హాయ్ అండి, welcome back to my channel. మీలో ఎంతమందికి టమాటా కొత్తిమీర చట్నీ అంటే ఇష్టమో ఒకసారి కమెంట్ చేయండి. ఈ చట్నీ దోశల్లోకి కానీ ఇడ్లీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏ టిఫిన్స్లోకైనా కానీ చాలా బాగుంటుంది దీని టేస్ట్. అలాగే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నా కూడా అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. దీన్ని చేయడం కూడా చాలా సింపుల్ అండి. ముందుగా ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసిన పచ్చిమిరపకాయలు, కొద్దిగా ధనియాలు కూడా వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండిలో టమాటా, కొత్తిమీర కాడలతో సహా వేసి దగ్గరగా అయ్యేంత వరకు, ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఉప్పు, పసుపు, ముందుగా నానబెట్టుకున్న చింతపండు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ముందుగా దీన్ని మాత్రమే గ్రైండ్ చేసుకోవాలండి. ముందుగా పచ్చిమిర్చి అంతా గ్రైండ్ చేసేస్తే ధనియాలు నలగవు, అందుకని ముందుగా దీన్ని పేస్ట్ చేసుకొని తర్వాత పచ్చిమిర్చి, తర్వాత టమాటా పేస్ట్ని కూడా వేసి దగ్గరగా అయ్యేంత వరకు పేస్ట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. Thank you for watching.